కరతాళాలతో, మృదంగాలతో, వందల మంది భక్తులతో ఆ రథం చూసారా? చెక్కతో చేశారు. ఒక్క సంవత్సరానికే అయినా కూడా స్ట్రాంగ్ గా పనిచేస్తుంది చూడండి.
ସହଯୋଗ
వందల మంది, వందల మంది ఎక్కినా కూడా రథానికి ఏమీ కాదు. అది
ଶୃଙ୍ଖଳିତ ଭାବରେ ରଥ ଟଣାନ୍ତୁ, ଧୀରେ ଧୀରେ ଟାଣନ୍ତୁ।
జగన్నాథ స్వామికి, జగన్నాథ స్వామికి, జగన్నాథ స్వామికి. వస్తున్నాయి, వస్తున్నాయి, అదిగో జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి. జగన్నాథుడు కదిలేడు, జగత్తుని పాలించడానికై జగన్నాథుడు కదిలేడు. ఎడారి మతాల నుంచి రక్షించుకోవడానికి జగన్నాథుని స్మరించండి, జగత్తును రక్షించండి. జగన్నాథుని స్మరించండి, జగత్తును రక్షించండి. జై జగన్నాథ, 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 జై జగన్నాథ,
జై జగన్నాథ, జై జగన్నాథ, జై జగన్నాథ,
జై జగన్నాథ, జై జగన్నాథ.